హిందూ సాంప్రదాయం ప్రకారం లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్కను నాటి పూజిస్తూ ఉంటారు. వాస్తురీత్యా ఐశ్వర్యాన్నిచ్చే తులసి మొక్క చాలా పవిత్రమైనది. అయితే తులసి మొక్కను పూజించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. తులసి దగ్గర ఉంచకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. వాటిని పొరపాటున కూడా తులసి మొక్కకు దగ్గరగా పెట్టరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. తులసి మొక్క దగ్గర పెట్టకూడని వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. హిందువులు తులసి మొక్కను సకల దేవతల స్వరూపంగా కొలుస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ ఇంటికి విశేషమైన లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇంటికి ఏ వైపునైనా గాలి, వెలుతురు ధారాళంగా వచ్చే ప్రదేశంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవడం శ్రేయస్కరం. అయితే తులసి చెట్టు వద్ద గణపతి విగ్రహం ఉంచకూడదని శాస్త్రాలు, వేద పండితులు చెబుతున్నారు. దీని వెనుక ఒక పౌరాణిక కథ కూడా ఉందని అంటున్నారు. అదేమిటంటే, పురాణాల ప్రకారం వినాయకుడు ఒకనాడు నది ఒడ్డున తపస్సు చేస్తుండగా తులసీదేవి నదిలో నుంచి బయటకు వస్తుంది. ఆమె గణపతి అందానికి ముగ్ధురాలై తనను పెళ్లి చేసుకోవాలని కోరిందట. కానీ గణేశుడు ఆమెను నిరాకరించగా ఆగ్రహించిన తులసి, నీవు రెండు వివాహాలు చేసుకుంటావని గణేశుడిని శపిస్తుందట. అలా తులసి చెట్టు వద్ద గణేశుడి ప్రతిమ పెట్టకూడదని చెబుతుంటారు. అలాగే కొందరు కార్తీక మాసంలో తులసి చెట్టు వద్ద శివలింగాన్ని పెట్టి పూజలు చేస్తారు. అలా ఉంచకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే తులసి మహావిష్ణువుకు ప్రీతికరమైనది. జలంధరుడు అనే రాక్షసుడి భార్య అయిన తులసికి గత జన్మలో బృందా అనే పేరు ఉండేదట. అయితే జలంధరుడిని పరమశివుడు సంహరించాడట. ఈ కారణంగా పరమశివుడిని తులసితో పూజించరని వేద పండితులు చెబుతున్నారు. ఇకపోతే పవిత్రమైన తులసి మొక్క వద్ద పొరపాటున కూడా చీపురు, చెత్త వంటివి ఉంచకూడదు. చీపురును ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగిస్తారు. ఆ చీపురుని తులసి మొక్క దగ్గర పెడితే కష్టాలు తప్పవట. ఇంట్లో అశుభం జరుగుతుందని అంటారు. తులసి మొక్క చుట్టూ చెత్త వేయటం వల్ల ఇంట్లో ఆర్థిక, అనారోగ్య కష్టాలు మొదలవుతాయి.
తులసిలో లక్ష్మీదేవి ఉంటుంది. తులసి చెట్టు చెత్త ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. వెంటనే తీసేయండి. తులసికి ఎంతో భక్తితో పూజలు నిర్వహిస్తారు. కావున తులసి చెట్టు వద్ద చెప్పులు ఉన్నట్లయితే ఇంట్లో ఆనందం కరువు అవుతుందని పండితులు చెబుతున్నారు. అందుకే తులసి చెట్టు ఉన్న ప్రదేశంలో చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. తులసి దగ్గర ముళ్ళ మొక్కలు ఉండరాదు. తులసి దగ్గర ముళ్ళ మొక్కలు ఉంటే ఇంట్లో చాలా త్వరగా నెగిటివిటీ వ్యాపిస్తుంది. కనుక తులసి చెట్టును పవిత్రంగా భావించి పరిశుభ్రంగా ఉంచుకోవడం మన ఇంటికి శ్రేయస్కరం.